అవి రీసైకిల్ జంతు కళేబరాలతో సహా రీసైకిల్ అవ్వాల్సిందే. ఆ రీసైకిల్ అవ్వడానికి ఎక్కడైతే ఇవి ఉన్నాయో పెద్ద జీవులు ముందు తినగలిగింది తినేస్తాయి, మిగిలిన దాన్ని దాని తర్వాత సైజు, దాని తర్వాత సైజు, ఇక అన్నీ వదిలేస్తే అది ఒకవేళ అది ఇవన్నీ మాంసాహార జీవులన్నీ తినే, అంటే నేను కళేబరం గురించి ఎగ్జాంపుల్ మాట్లాడుతున్నాను, అయితే ఫ్రూట్ అయినా సరే ఈ పెద్ద జీవులు తినగలిగినంత వరకు అది ఆ స్టేజ్లో తినగలిగే స్టేజ్లో ఉన్నంత వరకు తినేస్తాయి అవి. ఇక కుళ్ళిపోవడం మొదలు పెడుతుంది అన్నప్పుడు అవి తినవు ఇంకా. అప్పుడు బ్లాక్ సోల్జర్ ఫ్లై అని ఒకటి ఉంది, అది వాసనకు వచ్చేస్తుంది అనమాట. ఈ ఇక కుళ్ళిపోతుంది, ఇది డీకంపోజ్ జరగాలి అనుకున్నప్పుడు అది వచ్చి గుడ్లు పెడుతుంది. ఆ లార్వే ఇలా బియ్యం గింజ అంత స్టార్ట్ అవుతుంది, జీడిపప్పు అంత సైజు అవుతుంది ఇరవై ఎనిమిది రోజులకి. తెల్లగా స్టార్ట్ అయ్యి నల్లగా అవుతుంది. ఇది వన్, దాని బరువు ఎంత ఉందో దానికి వన్ అండ్ హాఫ్ టైమ్స్ తినేస్తూ ఉంటుంది. తినేసి కొంతేమో చిన్న చిన్న పార్టికల్స్ కింద చేసేస్తుంది అనమాట. ఇది ఒక రకమైన డీకంపోజిషన్ జరుగుతుంది. మళ్ళా అవి సైకిల్ ఏంటి, అవి డోర్మెంట్ అయిపోయి మళ్ళీ ఐదు రోజుల్లో ప్రౌఢ దశకు మళ్ళీ ఈగలా వచ్చేసి అది మళ్ళీ సంగమించి మళ్ళీ ఒక ఐదు వందలు ఆరు వందలు గుడ్లు పెడుతుంది. ఇది ఇలా నడుస్తూ ఉంటుంది. ఇది ఎక్కడికి ఎక్కడ గుడ్లు పెడుతుంది, మళ్ళీ అలాంటి మెటీరియల్ ఎక్కడన్నా దొరికితే చేస్తుంది. ఇది మనకి కనిపించే ఒక డీకంపోజిషన్ మెథడ్. ఇలాగ దీనివల్ల డీకంపోజ్ అయింది ఇంకా పూర్తిగా డీకంపోజ్ అవ్వదు. మళ్ళీ అది ఒక కుప్పలా ఉంటే కనుక మన ఎర్త్వార్మ్స్ చేరి అవి తిని అవి కూడా విసర్జించి మొత్తం మీద దాన్ని డీకంపోజ్ చేస్తాయి. ఇది మనకు కనిపించేది. కనిపించకుండా చేసేవి ఏంటంటే మైక్రోబ్స్. ఎక్కడైతే ఈ మైక్రోబ్స్ పనిచేయాలంటే ఓపెన్ ఎయిర్లో పనిచేయలేవు, ఓపెన్గా పనిచేయలేవు, వాటికి షెల్టర్ కావాలి. అందుకని ఆల్రెడీ పడతాయి ఆకులు, దాని మీద మళ్ళా లేయర్ పడుతూ ఉంటుంది, లేయర్ లేయర్ పడుతూ ఉంటుంది. ఒక లేయర్ కింద నుంచి అవి పనిచేస్తూ ఉంటాయి. పై లేయర్ ఏమో హట్ అనమాట, వాటికి పైకప్పు అనమాట, ఇల్లు. అందుకని మనం ఏం చేస్తామంటే కాస్త తీసేస్తే ఆటోమేటిక్గా మీకు అక్కడ రంప పొట్టులాగా కనబడుతుంది, డీకంపోజ్ అయిపోయి. ఇంకా దాని కింద కూడా ఉంటుంది మట్టి. ఇది ఎన్ని సంవత్సరాల క్రితం అయితే అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది.
At least two years. So ఒక సంగీతం అయితే రియల్ ఎస్టేట్ చెన్నైలో ఎక్కడ అడుగుంది, రియల్ ఎస్టేట్ దగ్గరికి వెళ్ళింది. నేను నేను పెట్టిన వీడియో పదిసార్లు చూసిందంట. అయితే ఇలాంటి ప్లేస్ ఎత్తుక్కోవాలని అని పాపం మొత్తం మీద మరి
ఎప్పుడైనా కొంచెం లేయర్ తీసేసి లోపల తీసుకోమంటారు మీరు.
జస్ట్ పై పైన గూడు తీసేస్తే కింద
మట్టి కూడా ఆ! ఆ రంప బుట్ట లాంటి ఆకులది కాకుండా మట్టి కూడా కొంచెం తీయమంటారా?
అది తీయండి, అందులోనూ కూడా ఉంటాయి.
హ్మ్. అదే.
సో అలా చేరి అవి నెమ్మదిగా డీకంపోజ్ అవుతాయి. ఇది స్లో అనమాట. బ్లాక్ సోల్జర్ ఫ్లై ఇమ్మీడియట్ ఒక ఫిష్ పడేసాం అనుకోండి, అక్కడ హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు, బోన్ మాత్రమే వదులుతుంది.
అవును.
ఈవెన్ ఒక డాగ్ చనిపోయింది అనుకోండి, ఒక గంటలో కలేబ్రాన్ని వదులుతాయి అంతే, ఇది స్కెల్టన్ వదులుతాయి అంతే. అది అంత ఫాస్ట్ కనబడుతూ ఉంటుంది కూడా మనకి. ఇవి ఏంటంటే చిన్నవి కదా, స్లోగా చేస్తాయి, అలాగ డౌన్ అవుతుంది అనమాట అది. సో ఒక రెండు మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల క్రితం రాలిన ఆకు డీకంపోజ్ అయిన దానికి దాని కింద పైన అంతా కూడా ఈ ఇనాక్యులేట్ అయి ఉంటుంది. ఈ కాంట్బట్ సిట్యువేషన్ వచ్చినప్పుడల్లా అవి డార్మెంట్ అయ్యి పోర్స్ని పెట్టుకుంటాయి. అంటే మన మొక్కలు ఎలాగ సీడ్ని డెవలప్ చేసుకుంటాయో పోర్స్ అంటారు ఈ మైక్రోబ్స్కి. అవి మళ్ళా ఈ తేమ అనుకూలమైన పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళీ అవి యాక్టివేట్ అయిపోతాయి. దాన్ని తెచ్చుకుంటాం మనం. అందుకనే దాన్ని తెచ్చుకున్న తర్వాత మనం కొంచెం మాయిశ్చర్ ఉంచుకుని మూత పెట్టేసి ఉంచుకుంటే సరిపోతుంది.
ఏమన్నా నీళ్లు చల్లుతూ ఉండాలండి అలాంటి
అప్పుడప్పుడు నేనేమంటానంటే దాన్ని కింద వేయండి, మీకు దొరికిన ఎండాకులన్నీ టాపప్ చేస్తూ ఉండండి, కావలసినప్పుడు ఈ ఎండాకులను పక్కకు తప్పించుకుని తెచ్చుకోండి. అంటే నేచర్లోనే ఉంచినట్టుగా తెచ్చు ఉంచుకోండి దాన్ని కూడా అంటున్నాను అనమాట.
మామూలుగా మనకి లీఫ్ మోల్డ్ ఉందనుకోండి, ఇప్పుడు మీరు చెప్పిన మెథడ్. అది మట్టి మీద వెయ్యాలా? ఈ ఆకులు వేయటానికి లేకపోతే స్లా పైన?
అవసరం లేదు, మామూలుగా మనం ఒక డ ఒక డబ్బాలో వేసుకుని, టైట్ కొట్టు మూత ఉన్న డబ్బాలో అది కింద లేయర్లో వేసేసుకుని ఈ పైన ఆకులు వేసుకుంటూ ఉంటాయి, ఇవి కూడా డీకంపోజ్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హుహు. హ్మ్. మంచి మెథడే. హ్మ్.
అంటే అట్లీస్ట్ డీకంపోజ్ అయినా అవ్వకపోయినా వాటికి షెల్టర్ ఉంటుంది,
షెల్టర్.
హ్మ్.
కొంత డీకంపోజ్ కూడా అవ్వే అవకాశం ఉంటుంది అన్నమాట.
నీళ్ళు చిమ్మాలా ఆకుల మీద?
నీళ్ళు చిమ్మాలి, ఎక్కువ ఉండకూడదు, మళ్ళా బాగా బురద అయిపోకూడదు కొంచెం.
మధ్యలో పెడితే కింద పైన కూడా వస్తుంది.
అమ్మా
మద్- ఆకులు మధ్యలో పెడితే కింద పైన.
గుడ్ ఐడియా అమ్మా అది. అంటే లేదు లేదు వస్తుంది, రావచ్చు, కానీ మనం తీసుకునేటప్పుడు కొంచెం డిస్టర్బ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని నేను ఇంకా అది చెప్పట్లేదు.
నాకు అది
సో అలాగే మీరు సంపాదించుకోవచ్చు. మన నేను లైబ్రరీ అంటాను, ఛానల్ అని అన్ను, ఎందుకంటే మనకు అది ఉపయోగపడుతుంది అనుకున్నదే పెడతాం. సో అందులో నేను యూకేలో కలెక్ట్ చేసుకున్న ప్లేస్ ఎలా ఉన్నదో చూపించాను, సంగీతమ్మ ఎక్కడ ఎలా ఎక్కడ కలెక్ట్ చేసుకుందో చూపించాను. ఇంకా ఒకటి రెండు చూ చూద్దామని చూస్తున్నాను అనమాట. నిన్న వీడియో చేయాల్సింది మర్చిపోయాము. అక్కడ ఏంటంటే కాన్సన్ట్రేషన్ అంతా అది
తీసినట్టున్నారు.
తీయలేదా రాజేష్?
అది తీయలేదు. అది కాన్సన్ట్రేషన్ అంతా ఆ రైతులిద్దరికీ చూపించడమే కాన్సన్ట్రేషన్ చేసాము.
మట్టి మీద.
సో అట్లాగా దొరికిన కాడికి మనం చూపిస్తే అదే తీసుకుంటే ఈ లీఫ్ మోల్డ్ కలెక్షన్ కూడా ఒకే చోట తీయొద్దు, చెట్టు మొదలు తీయొద్దు. చెట్టు మొదలు కుక్కలు టాయిలెట్ పోస్తాయి, బయ పక్కన పోయవు. సో వన్ మీటర్ కాండం నుంచి వన్ మీటర్ వెళ్ళండి. మీకు ఇంకా బాగా ఏంటంటే ఎక్కువ దొంతరలు కనుక ఆకులు ఉంటే నడవండి స్మూత్గా, మీకు తెలిసిపోతుంది, స్పాంజ్ ఎఫెక్ట్ వస్తుంది అనమాట. హైలీ ఎఫెక్టివ్ లీఫ్ మోల్డ్ ఉంది అంటే ఆ చుట్టుపక్కల దాంట్లో ఇంకా ఈ పార్ట్లో బాగా ఉంటుంది అనుకుంటే మెత్త స్పాంజ్ మీద నడిచినట్టు ఉంటుంది అక్కడ. ఇది ఎలా వచ్చిందంటే నేను తెల్లోళ్ళు రెండు మూడు సార్లు నన్ను ఐడెంటిఫై చేసి వీడు మ్యాడ్ పర్సన్ అనుకున్నాను. వాళ్ళు అడుగుతారు, వాళ్ళు కామ్గా ఉండరు, you are right mate అని అడుగుతుంటారు అనమాట. అంటే వింతగా కనబడితే are you all right అని అడుగుతారు అనమాట వాళ్ళు. నాకు ఈ థింకింగ్లో నాకు ఎప్పుడైనా సమస్యకి పరిష్కారం రావాలి అంటే నేను చెట్టుని కౌగులించుకుని అలా ఉండిపోతాను అనమాట. నా మెడిటేషన్ అది. అంటే ప్రకృతిలో ఉంటే నాకు సొల్యూషన్ దొరుకుతుంది అని. లేదు ఇంకా ఎక్కువ టైం ఆలోచించాల్సి వస్తే ఏం చేస్తానంటే చెట్టుకి చెట్టు దగ్గర ఇలాగా ఇలా కూర్చుని అలా ఉండిపోతాను అనమాట. ఇలా ఉండిపోతే వాళ్ళ పొజిషన్ ఏంటంటే వీడికి ఏదో చెస్ట్ పెయిన్ వచ్చిందా ఏంటో అని భయం వేసి ఆల్ రైట్ అని అడుగుతుంటారు అనమాట. కొన్నిసార్లు బోర్డు పక్కన పెట్టి చిన్న చిన్న స్లిప్పు దాని మీద I'm just doing my meditation please don't disturb అని రాసిన రోజులు కూడా ఉన్నాయి నేను. లేదా వచ్చి తడతారు, అంటే పాపం వాళ్ళు హెల్ప్ చేయాలని. అలాంటి ఒకనొక టైంలో ఇప్పుడు నేను ఎక్కడైతే వీడియో చేశానో అక్కడే యాక్చువల్గా జరిగింది ఇది. అది వాకర్స్ ఏరియా అనమాట. కానీ చుట్టూరు వాక్ చేస్తారు, మధ్యలోకి రారు ఎవరు. అక్కడ నేను అలా ఒకసారి వెళ్ళినప్పుడు నాకు నాకు వచ్చిన అనుభూతి అనమాట అది. ఆ మెత్తగా ఉంది, తీస్తుంటే అటు ఈ ఈ ఆకులు ఎలా ఇలా పక్కకు తీసి తీస్తుంటే ఆటోమేటిక్ నా చెయ్యి ఇంతవరకు వెళ్ళింది. అంటే అది ఎంత హైలీ ఎఫెక్టివ్ మైక్రోబ్స్ ఉన్నాయో చూడండి. అది ఎప్పటి నుంచి పడిందో చూడండి, టూ ఇయర్స్ కాదు అది ట్వంటీ ఇయర్స్ నుంచి పడి ఉంటుంది. అది నేచర్ని అలాగే వదిలేస్తారు కథ వాళ్ళు. అగ్గిపుల్ల వేయరు, అగ్గిపుల్ల వేస్తే జైల్లో వేస్తారు.
ఇప్పుడు ఇక్కడ మొన్న నేను పార్క్‌లో అడిగానండి. అడిగితే వాడు అంటున్నాడు, మేము నిప్పు పెట్టేస్తామమ్మా ఎప్పటికప్పుడు కొంచెం.
చాలా మంచి పని చేస్తున్నారు, శభాష్ చెప్పండి. పొల్యూ ఎయిర్ పొల్యూషను అన్ని పొల్యూషన్లోను.
మీ కొన్ని లైవ్ వీడియోలు బాగా వినపట్టలేదండి, మరి ఎందుకో. మా ఫోన్ ప్రాబ్లమా లేకపోతే స్లోగా అక్కడ మీకు సౌండు ఎక్కువగా తక్కువ మాట్లాడటం అలవాటు కాబట్టి లో సౌండ్ ఉందా నాకు డౌటు.
అంటే నేను కాదమ్మా, కాదమ్మా. అది నా ఆ! అంటే ఎంత ఎక్కువ మాట్లాడినా నేనంత ఎక్స్‌పర్ట్‌ని కాదు కదా యూట్యూబ్‌కి.
హ్మ్. అదే అదే.
అందుకని
సౌండు బాగా తెలియక నాకు
ఆ! లైవ్.
ఆ!
కొంచెం ఇబ్బందిగా అనిపించి ఒకటి రెండు సార్లు విని మానేశాను నేను.
అవును. అదే అదే యాక్చువల్‌గా ఆ తర్వాత నేను లైవ్‌లు చేయకపోవడానికి కారణం కూడా అదే.
దగ్గర పెట్టుకున్నా ఫుల్ వాల్యూమ్ పెట్టినా వినపడట్లే. ఓకే.
మనం ఏదో మనకు చేత కావట్లేదు ఇది.
<laughs>
సబ్జెక్ట్ అయితే చెప్పగలం గానీ దీని మీద కాన్సంట్రేట్ చేయలేకపోతున్నామని ఆగాను.
అదే అదే. ఏదో స్పీకర్ పెడతారేమో కదా!
ఆ! అది కూడా అది కూడా తీసుకున్నాను తర్వాత.
స్పీకర్. ఆ!
ఆ! అది కూడా బ తీసుకున్నా. ఇది క ఇది కాదు మళ్ళా.
నేను యాక్చువల్‌గా ఇక్కడ కూడా మీది ఇనపడుతుందా? ఇనపడదా? అనుకుంటా వచ్చా.
హ్మ్.
నే నేను చెప్పనా చిన్న ట్రిక్ చెప్పనా?
<laughs> ఇక్కడ మామూలుగా ఉంది వాయిసు. ఆ! అక్కడ నేనంత ఫీల్ అయ్యాను ఫోన్‌లో నా
ఆ! మీకెప్పుడైనా వాయిస్ లోగా అనిపించిందనుకోండి, మీ దగ్గర బ్లూటూత్ ఉంటే కనెక్ట్ చేసుకోండి.
హ్మ్.
లేకపోతే స్టీల్ డబ్బా ఉంటది కదా!
<laughs> ఆ!
మూత తీసి దానిలో పెట్టండి.
ఆవిడ ఆవిడ
ఫ్యాన్‌లో పెట్టుకొని నేను ఇలా తగిలించుకొని తిరుగుతూ దాంట్లో వింటుంటా. తను ఆడియోలు చేశారు కదా!
ఏది పాల క్యాన్ ఉంటది కదా! అందులో పెట్టి
ఏంటి అందులో ఫోన్ పెడతారా?
ఆ!
అందులో ఫోను పెడితే ర సౌండ్ పెద్దదొస్తదనమాట.
అంటే రీసౌండ్ వస్తుందన్నమాట.
రీసౌండ్ వస్తుంది. <laughs> ఆ సైన్స్ నాకు తెలీలా.
ఇట్లా ఇది తగిలించుకొని మొక్కలకి పోషణ చేస్తూనే ఆయన ఆడియోలన్నీ వింటాను.
బెస్టు. ఎక్కడ ఎక్కడ వెళ్తే అక్కడ. నేను అది లైవ్ చూద్దామని ట్రై చేసి నా వల్ల అవలా.
ఆ! నేను చెప్పాను కదా!
అదే నేను లైవు ఆపడానికి కూడా కారణం అది చాలావి.
చాలా మంది.
అదే నాకది తెలీదు.
హ్మ్. హ్మ్.
నేనైతే నేను చెప్దాము నాది ప్రాబ్లమా? అక్కడ మీరు మామూలుగా గట్టిగా మాట్లాడరు కదా! ఇక్కడలాగా ఇంత ఫ్రీగా ఇట్లా అనలేం కదా!
ఆ! ఆ!
ఆ ఇది మీద మీరు అట్టా స్లో అట్టా మాట్లాడుతున్నారా? మరి మాకిక్కడే నాకే ఉందా? ఇంకెవరికన్నా ఉందా? అనే డౌటొచ్చింది నాకు.
కాదు, ఇద్దరు ముగ్గురు నన్నడిగారు.
అది అడుగుదామని.
వాయిస్ వినపడడం లేదు.
అదే.
అని చెప్పాను, నాన్న గట్టిగా మాట్లాడని చెప్పాను కదా!
అదే.
ఇక్కడ మాట్లాడుతుంటే బానే ఉంది.
అదే.
ఆ!
అదే నేను చెప్పేది.
అదే ఇక్కడ కరెంట్ ఒకటి రెండు సార్లు కరెంట్ పోయింది.
ఆ!
నాకు మైక్ లేకపోయినా నా చెయ్యి నొప్పి పెట్టకుండా ఉంటది హ్యాపీగా.
ఆ!
నేను నా గొంతు వినపడుతుంది కదా! అంటే వినపడుతుందన్నారు.
ఆ! చక్కగా ఇనపడతాంది గదా! అది నేననేది.
ఆహ్, ఈవెన్ నేను ఎస్ఏపీలో ఆహ్, ఆహ్, వాళ్ళేమంటారంటే ఆనరబుల్ ట్రైనర్ అంటారు. ఎక్స్‌టర్నల్ ట్రైనర్‌ని. హైలీ పెయిడ్ కూడాను వాళ్ళు. ఆహ్, వాళ్ళు మైకులేమి అరేంజ్ చేయరు.
ఓకే.
ఆహ్, నేను ముప్పై పీపుల్ ఉన్నా, ఆల్మోస్ట్ డెబ్బై పీపుల్ ఉన్నా అక్కడ స్టూడెంట్స్ ఎవరికి నాకసలు మైక్ అక్కర్లేదు. వినబడతది. ఈ కంప్లెయింట్‌కే నాకు ఏం చేయాలో అర్థం కాలేదు.
<laughs>
ఒకళ్ళిద్దరిని అడిగాను. వాళ్ళు కూడా ఏం సరిగ్గా చెప్పలేదు. వాళ్ళకే తెలీదనుకుంటా.
అదే.
ఆహ్, ఏదో ఒకటి మా అబ్బాయి అన్నాడు. నేను అన్నాననమాట. "నువ్వు ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజినీర్‌వి, నాకు సాల్వ్ చేయకపోతే నువ్వెందుకు ఇంక నాకు" అన్నాను. ఆహ్, వాడు బాగా చూసి, "ఓ పని చేద్దాం అయితే, నీ మైక్ ఇది తీసుకోవట్లేదనుకుంటాను. మీకు మైక్ ఆర్డర్ చేశానన్నాడు. వచ్చింది. మంచి మైక్ ఆర్డర్ చేశానన్నాడు. అది రెండు మైకులుంటాయి. ఇక్కడ పెట్టుకోవచ్చు కదా!
ఆ!
అదొచ్చిన తర్వాత కూడా అలాగే అంటున్నాడు.
ఓకే.
ఎలాగో వెళ్తాను కదా! కొన్నాళ్ళు ఆపుదాం ఇది. దాన్ని దాని త దాని సంగతి తర్వాత చూద్దాం అనుకుని వదిలేసాను. సో, ఇదండి. ఇప్పుడు ఇలాగ సంపాదించుకున్న దాంట్లో మన మైక్రోబ్స్ ఉన్నాయా లేదా ఎలా తెలుస్తది మనకి?
కదా.
LML
తెలియకుండా చేసి మళ్ళీ స్మెల్ వచ్చి కుళ్ళిపోతే వేస్ట్ కదా మనకు టైం.
అవును.
రెండు వారాలు టైం వేస్ట్, ఆ కంటైనర్ వేస్ట్, అన్నాన్ని పాడు చేసిన వాళ్ళు అయ్యాం, పాపం పాపం తగులుతుంది మళ్ళా.
సార్, నేను చిన్నది అడుగుతాను, తర్వాత చెప్పండి.
ఆ.
ఇప్పుడు లీవ్స్ అన్నారు కదా, ఎండిన ఆకులు. నేను ఒక పదిహేను ఇరవై మూటలు తీసుకొస్తా. తీసుకొచ్చి అక్కడ పడేస్తా, బయటే పడేస్తా. అది ఇప్పుడు ఎండకి ఎండుతాయి, తర్వాత వానకి తడుస్తాయి. వచ్చే చలికాలం నాటికి బ్లాక్గా పొడైపోతుంది.
ఆ.
దానివల్ల ఉపయోగం ఉందంటారా?
దాన్ని మీరు టెస్ట్ చేయొచ్చు, అదే చెప్పబోతున్నానండి.
ఇప్పుడు చెప్తున్నారు సార్, అలా
ఆ, ఆ.
ఇప్పుడు అందులోనే అదే నేను మీరు లీఫ్ మోల్డ్గా
చేయండి.
అది నాకు ఆ పదిహేను ఇరవై మూటలు కూడా ఒక అర మూట అవుతుంది అప్పటికి.
వాడుకోవాలనుకున్నారు, ఆ, అది డీకంపోజ్ అవుతుంది.
కొంతమంది అంటున్నారు అది వానలో తడుస్తుంది కదా, దాని సారమంతా పోతుంది కదా, దానివల్ల ఉపయోగం ఏంటి అంటున్నారు.
ఆ, ఇప్పుడు నేను సారం గురించి మాట్లాడట్లేదండి, అందులో మైక్రోబ్స్ ఉంటే నాకు గొప్ప అది.
ఉమ్. మైక్రోబ్స్. ఉమ్, ఉమ్,
సో ఈ మైక్ ఇలాగ మనం కలెక్ట్ చేసుకున్న దాన్ని టెస్ట్ చేసుకోవచ్చు, ల్యాబ్కి పంపించక్కర్లేదు.
ఉమ్,
ఇప్పుడు ఇంకొక ద్రావణం కూడా ఉందని చెప్పబోతున్నాను అనమాట.
ఉమ్,
ఇందాక చెప్పాను కదా LML మనం మాట్లాడుకోలేదు మాట్లాడుకుంటామని ఫార్ములాలో ఎల్సిఎన్ఎఫ్ మైక్రోబియల్ లిక్విడ్. ఇది భూమిని గుల్లపరచడానికి లేకపోతే చెత్తను తొందరగా డీకంపోజ్ చేయడానికి స్ప్రే చేసేసుకుంటే తగ్గు రెండు నెలల్లోనే మీకు ఆవు పేడ కూడా గతం అయిపోతుంది.
రెడీ.
పచ్చి పేడ ఆరు నెలలు ఎనిమిది నెలలు ఉంటేనే కానీ అవ్వదు, టూ మంత్స్లో చేసుకోవచ్చు మనం అండి.
ఉమ్, ఉమ్,
అది దానికి ఉపయోగపడుతుంది ఇది. అలాగే మన ఫార్ములాలో వైరల్ అండ్ బ్యాక్టీరియల్ డిసీజెస్ కోసం వన్ ఆఫ్ the input. దానికంటే ముఖ్యం రెండోది ఏంటంటే మనం తెచ్చుకున్న లీఫ్ మోల్డ్ are అడవి మట్టిలో మైక్రోబ్స్ ఉన్నాయో లేదో చేసుకోవచ్చు. ఎలాగంటే అంత గుప్పిడి తీసుకోండి, తీసుకొచ్చింది అంతే అన్నం తీసుకోండి, అందులో ఒక స్పూను సీ సాల్ట్ వేయండి. కెమికల్ది మన టాటా ఉప్పు ఈ కాదు, ఫ్యాక్టరీలోది కాదు, కళ్ళాల్లో వచ్చిన కల్లుప్పు కావాలి మనకి. ఇది ఉప్పు మాల్లో నుంచి వచ్చిన కల్లుప్పు కాదు. లేదా హిమాలయన్ సాల్ట్ ఉంటుంది కదా, రాక్ మామూలు తవ్విన తవ్విని తీసింది, అదైనా పర్వాలేదు.
ఉమ్.
అది ఒక స్పూన్ చాలు, చిన్న స్పూన్. అది ఒక గుడ్డలో ఈ మొత్తం మూడు కలిపేసేసి గుడ్డలో కట్టేయండి. ఒక బకెట్ నీళ్ళు తీసుకోండి, మళ్ళీ ఇది నాన్ కెమికల్ నీళ్ళే, అందులో వేసేయండి. ఒక అరగంట వదిలేస్తే కొంచెం ఇదవుతుంది కదా, కాస్త మసాజ్ చేయండి పిండినట్టుగా, మళ్ళా పెట్టేయండి. మూత టైట్గా పెట్టేసేసి ట్వంటీ ఫోర్ అవర్స్ వదిలేయండి. సమ్మర్లో twenty four hours peak time అనమాట. చూస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే ఈ మైక్రో మైక్రోబ్స్ మనం తిండి పెట్టాం, ఉప్పు ద్వారా మినరల్స్ ఇచ్చాము, అది మంచి యాక్టివ్ అయిపోయి బుడగల్ని క్రియేట్ చేస్తుంది అనమాట. దాని యాక్టివిటీ బుడగల్ని క్రియేట్ చేస్తుంది అనమాట. ఈ బుడగల కింద నుంచి పైకి సర్ఫేస్కి, ఆ సర్ఫేస్ వాటర్ లెవెల్ సర్ఫేస్కి వచ్చి నురుగులాగా చుట్టూరు వలయాలు వలయాలు కడుతుంది అనమాట. అంటే ఏంటి, మై
నీళ్ళలోనే ఉంచాలి మూట. మూట నీళ్ళ వాటర్‌లోనే ఉంచాలి.
నీళ్ళలోనే ఉంచాలి, ఆ మూత పెట్టేయాలి, నీడలో పెట్టుకోవాలి.
మూత పెట్టేయాలి.
అంటే మైక్రోబియల్ ఎఫెక్ట్ ఉంది కదా, ఆ వైట్ తెట్టు ఎంత కడితే అంత పవర్ఫుల్గా యాక్టివ్గా మైక్రోబ్స్ ఉన్నాయన్నమాట. పాస్ లేవనుకోండి అసలు మీకు నొరకు కూడా రాదు. మీరు కంపోస్ట్ చేస్తాం కదా మనం మామూలుగా, అదేంటి రాదు. అంటే ఎక్కడో కొన్ని కంపోస్ట్లో ఒకవేళ అది న్యాచురల్గా అది వచ్చి ఇనాకులేట్ అయితే ఉంటే ఉండొచ్చు, కానీ ఇదేనండి మనం టెస్టింగ్ అయితే ఇది. మీరు మీరు చెప్పిన దానికి మీరు ఇలా చేశారనుకోండి మీకు అర్థమైపోతుంది. అది తెల్ల నొగురు నొరుగు ఈ తెట్టులాగా వచ్చిందనుకోండి పీక్ టైంలో, ఇది మళ్ళీ పీక్ టైం దాటిపోయిన తర్వాత రెగ్యులర్గా అలా వెళ్ళే కొలది గంట గంటకి ఇది మళ్ళీ తగ్గిపోతుంది. సో సమ్మర్ హాట్ వెదర్లో ట్వంటీ ఫోర్ అవర్స్, వింటర్లో up to forty eight hours కూడా పడుతుంది చల్లదనం కోసం అనమాట.
మూటలు తీసి ఉంచండి.
ఈ వెచ్చగా ఉంటే అది కొంచెం తొందరగా పనిచేసేస్తుంది. సో ఒకవేళ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఏం అవ్వలేదు అనుకోండి, ఇంకో ట్వెల్వ్ అవర్స్ ఆగి మళ్ళీ చూడండి, తర్వాత ఇంకో సిక్స్ అవర్స్ ఆగి చూడండి, ఇంకో సిక్స్ అవర్స్, ఇంకా అప్పటికే అవ్వలేదు అనుకోండి ఫార్టీ ఎయిట్ అవర్స్కి ఇంకా మీకు అవ్వదు, అది అయిపోయింది, లేదు అందులో. కొంచెమే అయిందనుకోండి ఇంకొంచెం టైం చూడండి, తగ్గిపోయినా కానీ అయిందంటే ఉంది కదా కొంతైనా వాడుకోవచ్చు. సో అట్లాగా దీనిని LML సక్సెస్ అయ్యాం కదా. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఎండుటాకులు లాంటి దాంట్లో కనుక వేసి ఒక కుప్పగా చేసి ఒక కవర్ కప్పేసేసామనుకోండి, ఒక రెండు నెలల్లో మళ్ళీ లీఫ్ మోల్డ్ తయారైపోతుంది. అంటే మనం ఏంటి న్యాచురల్గా కాకుండా మనమే ఇస్తున్నాం కదా, ఇనాకులేట్ చేస్తున్నాం కదా, అది అక్కడ బయోడైజెషన్ చేసుకుంటూ ఉంటుంది,
ఈ ఆకుల మీద LML చెప్పమంటారా?
హ్మ్. ఎండుటాకులు.
సరిపోతుంది. భారతమ్మ ఇంట్లో ఎన్ని ప్రయోగాలు చేసాము, ఎండుటాకులు చేసాము, కోకోపీట్ మీద చేసాము, రంప పొట్టు మీద చేసాము, ఊక మీద చేసాము.
రంప పొట్టు. హ్మ్.
కోకోపిట్ మీద వస్తుందండి.
అది రావలేదమ్మా, అది ప్రాబ్లం అయింది.
రాలేదు. రాలేదు.
నాకు తెలిసి కోకోపీట్లో ఏదో కెమికల్ కలిపి తీసి పంపుతున్నట్టున్నారు. మనం అందరం ఏమో కోకోపీట్ స్వచ్ఛమైంది అనుకుంటున్నాం, కానీ కెమికల్ ఉన్నట్టుంది, అందుకని అందులో
హ్మ్.
ఉంది.
రాలేదు.
ఉంది.
లేకపోతే కెమికల్ రా రా కోకోపీట్ రావచ్చు యాక్చువల్గా, కానీ లీఫ్ మో లీఫ్ ఎండిన ఆకుల్లో మాత్రం ఖచ్చితంగా వచ్చింది, మంచి ఎఫెక్ట్ వచ్చింది.
ఎండినాకులు.
సో మీరు అలాగ దాన్ని వృద్ధి కూడా చేసుకోవచ్చు. టూ మంత్స్ అమ్మా, లాస్ట్ ఏప్రిల్లో పెట్టి జూలైయో ఆగస్టులోనే తీసినట్టున్నాను.
June first.
ఓ three months అనుకోండి, మీకు చక్కగా. అంటే ఒక్కసారి మనం సంపాదించుకుంటే ఎలాగైనా దాన్ని వృద్ధి చేసుకోవచ్చు.
వృద్ధి చేసి.
కానీ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనకు దొరికితే మాత్రం కొత్త కొత్త స్ట్రెయిన్స్ దొరుకుతాయి కాబట్టి కాస్త తెచ్చుకుంటే మంచిది. ఇది లీఫ్ మోల్డ్ అలాగే మైక్రోబియల్ లిక్విడ్ని తయారు చేసుకోండి. ఈ మైక్రోబియల్ లిక్విడ్ ఇందాక మీరు మనకు గట్టిపడిపోయితే ఈ ఛానల్లా చేసుకుని వేసుకోమన్నాను చూడండి, అప్పుడు వన్ is to ten రేషియోలో అది కూడా వేస్తే ఇంకా మంచి పోరస్ అవుతుంది అనమాట.
దాన్ని
మైక్రోబ్స్ ఇనాకులేట్ అవుతున్నారు. అక్కడే మన ఈ మల్చింగ్ మెటీరియల్ తోటి ముంచేమనుకోండి, అదే
LML అండి, LML ఇయ్యాలి.
LML వేసి ఆ గాడిలో ఆ పళ్ళెంలో మల్చింగ్ మెటీరియల్ వేసామనుకోండి, ఫుల్ హెల్దీ అయిపోతుంది అనమాట.
డైరెక్ట్గా పోయకూడదుగా మళ్ళీ one is to ten ratio అది one is to ten.
One is to ten soil అప్లికేషన్కి ఈ ద్రావణంతో సహా ఏదైనా కానీ
ఇది ఆకుల మీద జిమ్మినప్పుడు డైరెక్ట్ వేసేయచ్చా?
ఏమండి, ఆకుల మీద మన మొక్క లేదు కదా, అక్కడ వేసేసుకోవచ్చు.
ఆకుల మీద మనం అంటే
ఏ లీవ్స్ యూజ్ చేస్తారు?
ఏమండి, ఏదైనా పర్వాలేదు.
ఏదైనా పర్వాలేదు.
టేకు లీకులు పర్లే.
ఓ
టేకు టేకు అయితే మాకున్నాయి.
కాకపోతే మీరు తయారు చేసుకునేటప్పుడు బాగా నలపండి. అంటే మనం కొంత బయోడైజెషన్ చేసేస్తున్నాం అనమాట, చిన్న సైజ్ చేస్తున్నాం కదా, దాని మీద వర్క్ చేస్తాయి ఇంకా. అమ్మా ఇంకా ఏమన్నా మిస్ అయ్యానా మాట్లాడటంలో? అంటే ఈరోజు పాఠం
ఇప్పుడు టెస్టింగ్ చేసిన దాన్ని LML అంటున్నారా మీరు? అదేనా?
కాదండి, టెస్ట్ టెస్ట్ చేయడానికి LML అనే ద్రావణం తయారు చేసుకోవచ్చు. ఇది మోడల్ అనమాట ద్రావణాన్ని.
ఓహో! అంటే LML ఎట్లా చేస్తున్నాము? నేను మిస్ అయ్యాను, చెప్పండి.
మట్టి.
ఈ లీఫ్ మోల్డ్ అండి మట్టి, అంతే మెటీరియల్లో అన్నం, అందులో ఒక స్పూను
హ్మ్. హ్మ్. ఆ! అదే నేను అడిగింది.
చెప్పారు
అదే, అదే కదా!
అది మూట కట్టేసేసి ఒక ఒక బకెట్ వాటర్లో వేసేసి మూత మూసేయాలి,
గట్టి కప్పి
అది కూడా కెమికల్ లేని వాటర్.
అదే. హ్మ్.
కెమికల్ లేని వాటర్.
అది విన్నాను. అదే.
అంతేనండి, అదే LML తయారు చేసుకోవటం.
ఆ!
ఆ LML తయారు చేసుకోవడం వల్ల మనకి ఇందులో లీఫ్ టెస్ట్ కూడా అయిపోతుంది అనమాట.
మన టెస్ట్ అదిలో ఉన్నాయా లేవా అనేది టెస్టింగ్ కూడా అదే సేమ్. అది నేను అంది అంది. ఓకే.
ఇదనమాట అండి.
ఓహ్!
దీంతో ఇంకా ఈ ఇవి కనుక మనం ఈ నాలుగు ద్రావణాలు చేసుకుంటే, అంటే రెండు ఎరువులు, రెండు పెస్టిసైడ్స్, ఈ LML ఒకటి, ఇవి ఈ నాలుగు ద్రావణాలు, ఈ LML, ఇంతకు మించి మనం చేయాల్సిన పని ఏదీ లేదండి.
హ్మ్. పెస్టిసైడ్. అది.
ఇవి వీటిని కంటిన్యూస్గా వాడుకుంటే అసలు మనకి వేరేది ఏది అక్కర్లేదు. అవి ఆవిడే ఎగ్జాంపుల్, అందుకే తీసుకొచ్చాను చూపిద్దామని.
<laughs>
నేను ఖర్చు పెట్టానమ్మా. నేను కూడా చాలా గ్రూపుల్లో ఉన్నా. కొన్ని ఆ!
ముందు ఖర్చు పెట్టారు.
ఏది మస్టర్డ్ కేకులు అది అన్నీ వాళ్ళు చెప్పినయన్నీ కొన్నా. సూడోమోనాసులు అన్నీ కొని అసలు రాలేదు.
మీరు ఎక్కడుంటారు?
హ్మ్.
తీసేద్దాం అనుకున్నప్పుడు భగవంతుడు ఆయన్ని పరిచయం చేశాడు.
ఓకే.
అమ్మ ఇదొక్కటే చేసి చూడు అని చెప్తే నేను చే ఆయన ఏదైతే చెప్పారో అదే తూచా తప్పకుండా చేశాను.
యాక్చువల్లీ నేను గూడా ఇప్పుడు తీసేసి ఒట్టి ఆకుకూరలే ఏద్దాం, అసలు నా వల్ల కావట్లేదు అనుకుంటా ఉన్నా.
ఆకుకూరలకి ఇంకా మిగతాయన్నీ పైకండి, ఎల్‌జీఎఫ్ ఒకటే.
ఇప్పుడు ఇప్పుడు చెప్పారుగా మళ్ళీ.
మరే పువ్వొచ్చేస్తుంది.
అదే సమ్మర్‌లో మా ఇంటికి అక్కడ
ఆ! మళ్ళీ పువ్వొచ్చేస్తుంది.
అమ్మా వెయ్యి మంది గార్డెనర్లో తొమ్మిది వందల మంది డ్రాప్ అయిపోవడానికి కారణం జరుగుతున్నదే.
చుట్టుపక్కల ఇదే.
అదే.
నేను ఎవరిని బ్లేమ్ చేయను, మనల్ని మనమే బ్లేమ్ చేసుకుందాం. మనకి మనకేంటంటే మన మనకి ఒక పద్ధతి దొరకలేదు అని అని బ్లేమ్ చేసుకోవాలి అంతే. తర్వాత అలా తీసేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీన్ని ఫాలో అయితే హ్యాపీ ఫీల్ అవుతున్నారు. వాళ్ళు మామూలుగా చెప్పట్లేదు, మీరు ఎందుకు చేసుకోరని
చాలా
మామూలుగా ఈ గార్డెనింగ్ చేసే వాళ్ళందరూ ఫెయిల్ ఎక్కడో ఉంటారు. ఆ యూట్యూబర్స్ తప్ప.
అదే. అదే. హ్మ్.
యూట్యూబర్సే ఫెయిల్ అయినట్టు ఉండవు.
ఏవండీ నేను ఈ వరకులో లీఫ్ వేసానని చెప్పాను.
ఆ జంగిల్లాగా చూపిస్తా ఉంటారు. అయి ఏమేసి
ఏంటమ్మా?
అదే కదా! అయి అది
పెంచుతారో,
వరకులో పెద్ద వరకులో
తెలీదు.
ఆహ్, అది ఎంత ఖర్చు
కానీ
లీఫ్ వేసానని చెప్పాను
పెడతారో.
మే
నేను.
ఎందుకంటే
మధ్యలో మే మిడ్‌లో వచ్చారు మా ఇంటికి గార్డెనర్స్ అక్కడ ఎవరో
దాంట్లో ఇప్పుడు ఆహ్, ఈ లీఫ్ మోల్డ్ అన్నము కలిపి పందిర్లు
మీరు మీరెక్కడ చెప్పండి మీది?
వేల్పూర్‌లో
ఆ?
వేయమంటారు.
తణుకు దగ్గర వేల్పూర్‌లో.
తణుకు.
ఆహాహాహా.
సాల్ట్.
తణుకు దగ్గర. అబ్బా! చాలా దూరం.
అదే నేను
అది
ఎళ్ళటానికి లేదు.
మీరు LML తయారు చేసుకోవడానికే లీఫ్ మౌల్డ్, అన్నము, సాల్ట్ కలిపి వేస్తారు.
ఆ గ్రీనరీ చూసి ఆశ్చర్యపోయి ఆయన నేను చెయ్యనంటున్నారు. అంటే నేనన్నాను ఆల్రెడీ పెద్ద డ్రమ్‌లో వేసాను నేను ఆశ్రమం దగ్గర అని తీసిపోయాడు.
అది తయారవుతుంది కదా, సక్సెస్ అయిందా అంటే దాన్ని చల్లండి అందులో.
ఆయన నేను
అయినాక
ఇప్పుడు మీకు
కప్పించాను
దాన్ని.
ఆకులు ఉన్నాయి కదా,
ప్రకాష్ గారు.
అవునవును.
ఓకే.
మీరు కప్పించుకుంటారా లేదా?
మనం లీఫ్ మోల్డ్ సంపాదించుకోవాలి ఎక్కడో బయట నుంచి సంపాదించుకుని ఆ లీఫ్ మోల్డ్లో వాటర్లో అన్నం,
సత్యరాజు గారంటే బాగా పెడతారు ఈల్డ్. మీరు చూసారా హెచ్‌జీ గార్డెన్స్‌లో ఉంటారు.
చూడలే, చూడలే.
ఉప్పు వేసి టెస్ట్ చేస్తాం ట్వంటీ ఫోర్ అవర్స్.
మీరు
అర్థమైందా?
వచ్చిన వాటర్ని చల్లండి ఆకులు.
మామూలు పొలం ఫార్మింగ్ కూడా చేస్తున్నారా?